ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. నిజం తెలుసుకో మానవ. నిజం తెలుసుకో మానవ అంటే చాలామంది ఎందుకు ఇబ్బందులు వస్తున్నాయి, ఎందుకు కష్టాలు వస్తున్నాయి, ఎందుకు సమ సమస్యలు వస్తున్నాయి, ఎందుకు పరిస్ సమస్యల పరిష్కారం దొరకడం లేదు అనేటువంటి ఆలోచనలతో రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఏ కుటుంబమైనా, ఏ రాజ్యమైనా, ఏ ప్రాంతమైనా అన్యాయం జరిగింది, నష్టపోయింది, ఇబ్బందులు వచ్చాయంటే కారణం ఏంది? అక్కడ ఏదో ఒక సమస్య ఉంది. ఆ సమస్య ఏ రూపంలో వచ్చింది? ఇప్పుడు మీరు భవిష్యత్తుని తెలుసుకుంటారు. పుట్టినరోజు, పుట్టిన తేదీ ప్రకారం పుట్టిన తేదీ ప్రకారం తెలుసుకోండి. మీరు పుట్టిన తేదీ ప్రకారం భవిష్యత్తు తెలుసుకోగానే పలానా నక్షత్రం ప్రకారం పలానా సంవత్సరం నుంచి పలానా సంవత్సరం నుంచి గ్రహాలు దోషాలు ఉన్నాయి, గ్రహాలు బాగున్నాయి అని చెప్తారు. అది ఎవరి మీద ఆధారపడి ఉంది? నీ మీద ఆధారపడి ఉంది. ఎవరి మీద? మన మీద ఆధారపడి ఉంటుంది. ఆ నమ్మకం అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. అంటే పండితుడు చెప్పగలడు, ఆ చెప్పిన దానికి రిజల్ట్ మన మీద ఆధారపడింది. మనం ఆచరించాలి. మనకు ఫలితం పలానా టైంలో బాగుంది కాబట్టి మనం చేయాల్సినవన్నీ మానసికంగా సంసిద్ధులు కావాలి. ఒక పాలమిస్ట్రీ అతను చెప్తాడు ఏమని, పలానా పలానా విధంగా ఉంది, మీకు జాగ్రత్తగా ఉండండి అంటాడు. అతను మామూలుగా అదోసద్ది ఇదోసద్ది అని చెప్తే చెప్పలేడు కదా. అదోసద్ది ఇదోసద్ది చెప్పంగానే మీకు వచ్చే పని అయితే ఈ పండితులు దానికి దోషం చెప్పగలరు, లోపాలు చెప్పగలరు, మీలో ఉన్న ఆలోచన విధానాన్ని బట్టి మీరు నడుస్తున్న వక్రదారి గురించి చెప్పగలరు, చెడు వ్యక్తుల గురించి చెప్పగలరు, చెడు పద్ధతులు చెప్పగలరు. ఇన్ని పద్ధతులు ఇన్ని పద్ధతులు చెప్పగలరు మీకు. కానీ మిమ్మల్ని నడిపించగలరా? మిమ్మల్ని బాగు చేయాల్సింది ఎవరు? మీకు మీరే బాగుపడాలి. ఇప్పుడు భారతదేశాన్ని ఎంతోమంది పురాణాల ప్రకారం పాలించారు. మహాభారతం ఎందుకు జరిగింది? ఒక స్త్రీ కారణంగా, ద్రౌపది దేవి దేవి కారణంగా మహాభారత యుద్ధం జరిగింది. రామాయణం ఎందుకు జరిగింది? ఎలా జరిగింది అంటే ఒక స్త్రీ కారణంగా, సీతాదేవిని ఆధారంగా చేసుకుని మహా రామాయణం జరిగినట్టు మనకు పురాణాలు ఉన్నాయి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రెండే కారణాలు. ఒకటి భక్తి మార్గం ఆధారంగా యుద్ధాలు జరిగాయి, రెండు స్త్రీ ఆధారంగా యుద్ధాలు జరిగాయి. భక్తి మార్గంలో ఏంది? తన నచ్చిన మతాన్ని భక్తి మార్గంలో దేవుణ్ణి స్మరించుకుంటుంటే భక్త ప్రహ్లాదుల ఆధారంగా ఆ రోజు రాజాతమయ్యాడు.
అదేవిధంగా రామాయణం స్త్రీ ఆధారంగా, మహాభారతం స్త్రీ ఆధారంగా, ఇప్పుడు రావణ సామ్రాజ్యం భక్తి ఆధారంగా, భక్తి భక్తి ఈ రెండింటి మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి చూడండి. స్త్రీయా భక్తి, భక్తి ఎవరు భక్తి పరులు ఎవరు ఉంటే వాళ్ళు వాళ్ళని టార్గెట్ చేసుకుంటున్నారు. అంటే అర్థమైంది, ఏ మతంలో అయితే భక్తి మార్గంగా యుద్ధం జరుగుతుందో ఆ మతంలోకి ఇతర మతాల వాళ్ళు వచ్చి చేరిపోయారు, లేదు ఇతర మత ఆ మత వ్యతిరేకులు అక్కడ చేరినట్టు. అంటే నాస్తికులు కావచ్చు, దేవుడి మీద నమ్మకం లేకపోవచ్చు, అలాంటి వాళ్ళు ఉన్న చోట, అలాంటి వా సంస్థలు ఉన్న చోట జాగ్రత్తగా మొదట్లోనే మనం అరికట్టాలి. లేకపోతే ఏమవుతుంది, నిరంతరం ఘర్షణ స్టార్ట్ అయ్యి మన ఇన్ఫర్మేషన్ బయటికి వెళ్ళిపోయి అధికారం కోసం ఇతర దేశాల మీద ఆధారపడి ఏ విధంగా ప్రలోభాలు పె ఇతర దేశాల ఆధారంగా భయపెట్టి మీకు వనరులేమో అయ్యేమో ఇయ్యమో అని భయపెట్టి ఆ దేశంలో ఉన్నటువంటి పాలనాన్ని పాలనా పగ్గాలను ఇతరుల చేతులకు పోయేటట్టు చేసి కునేటట్టు చేస్తారు. కారణం ఏంది? ముందుగానే సమస్యను గుర్తించడం. నిజమే కదా? అయితే సమస్యను గుర్తించాలంటే ఎక్కడి నుంచి గుర్తించాలా? కింది ఆఫీసు నుంచి పై ఆఫీస్ దాకా గుర్తించాలా. అది ఏ డిపార్ట్మెంట్ అయినా కావచ్చు. కింది ఆఫీసులో ఒక వ్యక్తి మత వ్యతిరేకి ఉన్నాడు అంటే ఉద్యోగం సేవ చేయడానికి జీతం తీసుకోవడానికి వచ్చాడా లేదా మనం గుర్తించాలి. సేవ చేయడం, బతకడానికి జీతం తీసుకోవడం, అవి రెండు కాకుండా ఆధిపత్య పోరు, అక్రమ సంపాదన కోసం పాటుపడి రాజకీయాలు నడిపి ఆ రాజకీయాల ఆధారంగా గొడవలు పెట్టుకొని ఈ విధంగా ఇప్పుడు కడుపు కొట్టారు, నిరసన తెలియజేయి, ఇబ్బంది పెట్టారు, నిరసన తెలియజేయి. అలా కాకుండా ఒక మత వ్యతిరేకి ఒక మతంలో చేరితే ఎలా ఉంటుంది, అతన్ని గుర్తించడం చాలా కష్టం. అంత నిరంతరం వాళ్ళు ఏం చేస్తారు, నిరంతరం ఏదో ఒక సమస్య గుర్తిస్తారు, సమస్యని బయటికి తెస్తారు, ఇబ్బంది పెడతారు, ఒకరి గురించి ఇంకొకటి కడుపు కొడతారు, ఇంకొకటి ఆయన తొక్కుతూ ఉంటారు. అయితే దీని అంతటి కారణం ఏంది? ఒక స్త్రీని ఆధారంగా చేసుకుని ఒక మతాన్ని దెబ్బతీస్తున్నారు. ఎక్కడైతే స్త్రీని ఆధారంగా చేసుకొని దెబ్బతీస్తుంటారు వాళ్ళు ఆ మతస్థులు కాదు. ఆ మతం ఉండేది ఆ మతమే, తినేది ఆ మతమే, కానీ వాళ్ళు ఆ మతస్థులు కాదు. ఎందుకంటే ఎందుకు ఒకరికి అన్యాయం చేయాలి చెప్పు? ఒకరికి అన్యాయం చేస్తున్నారు, ఆ సంస్థను తన కంట్రోల్లోకి తెచ్చుకునేది ఎవరు? ఇతర మతస్థులు, ఇతర మత మత వ్యతిరేకులు. అంటే ఆ విధమైన పద్ధతులు అవలంబిస్తున్నారంటే వాళ్ళు హిందువులు కాదు. వాళ్ళ మనసు నిండా హిందువుల్ని మోసం చేయాలి, హిందువుల్ని అనగదొక్కాలి, పెత్తనం అంతా మేమే చేయాలి, పెత్తనం నిధులంతా మాకే కావాలి, వాడిని వాళ్ళని ఏ విధంగా అర్ధ అనగదొక్కాలి, ఏ విధంగా పైకి రాకుండా చేయాలి. దీనికి ఏం ఉపయోగిస్తున్నావు? స్త్రీ. అంటే స్త్రీని పావుగా వాడుకోవడం, ఆ స్త్రీ ద్వారా అన్యాయాలు చేయడం, ఆ స్త్రీని ఉపయోగించి ఆర్థిక నష్టం కలిగించడం. ఎక్కడి నుంచి వాళ్ళు తీసుకొచ్చుకుంటారు. ఆ మత వ్యతిరేకులు ఏం పని చేస్తారు? ఆ స్త్రీలను బయట నుంచి తెచ్చుకుంటారు, ఆర్థిక నష్టం. ఎందుకంటే మనకి స్త్రీ ఆరాధ్య దైవం. ఆ ఆరాధ్య దైవాన్ని ఆధారంగా చేసుకొని ఎంతమంది మోసగాళ్ళు మతాన్ని మతాన్ని దెబ్బతీయడానికి, ఆ మత వ్యక్తులను దెబ్బతీయడానికి, ఆ మతానికి సంబంధించిన వ్యక్తులు ఆర్థికంగా పైకి రాకుండా చేయడానికి, ఆ మతాన సంస్థలు ఆక్రమించుకోవడానికి, ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? ఎవరు గమనిస్తున్నారు? ఎవరు గమనించడం లే భారతదేశంలో.
రైతులను అణగదొక్కడానికి, ఒక రైతుకి న్యాయం చేసి ఇంకొక రైతుకి అన్యాయం చేయడానికి, ఇంకో ఈ విధంగా భూములు అమ్ముకోవడానికి, స్థలాలు అమ్ముకోవడానికి, ఉద్యోగాలు అమ్ముకోవడానికి, ఈ విధంగా సంస్థలను ఆధారంగా చేసుకొని ఇతరులను బానిసలు చేసుకోవడానికి, ఈ విధంగా అన్నీ చేస్తుంటే భారతదేశంలో అలాంటి పద్ధతులను గమనించగలిగే ఒక సంస్థ లేదు, ఒక వింగ్ లేదు ఇప్పటి వరకు. ఒక్కసారి ఒక సామ్రాజ్యం దెబ్బతినిందంటే భక్తి ముసుగులో ఇతరులు చేరిపోయేసి, లేకపోతే నాస్తికులు చేరిపోయేసి ఆ ఆ మతాన్ని విమర్శిస్తూ ఆ మత వింగ్లో వ్యక్తుల్ని ఆర్థికంగా ఇన్ని సంవత్సరాలుగా నష్టం కలిగిస్తూ ఆ రైతులను దెబ్బతీస్తూ ఉన్న హిందువులు దెబ్బతీస్తున్నారని హిందూ మతం ముద్రపడిన ఏ కొన్ని కొన్ని కులాలు ఉంటాయి దెబ్బతీస్తూ ఉన్నారంటే ఒక్క రాజకీయాన్ని ఆధారంగా చేసుకుని మతాన్ని దెబ్బతీస్తున్నారు. ఈ విధమైన పద్ధతుల వల్ల దేశానికి అరిష్టం, దేశానికి అరిష్టం. ఎందుకంటే వాళ్ళు మామూలుగా ఈ విధంగా ఆర్థికంగా బలపడి హిందువులకు అన్యాయం చేస్తూ పోతూ ఉంటే ఇతర మతస్థులైతే గుర్తిస్తున్నారు. కానీ సొంత మతంలో చేరి సొంత మతస్థులను ఆర్థికంగా దెబ్బతీసి పెత్తనం కోసం పోరాడుతూ వాళ్ళకి కావాల్సిన నిధులు సంస్థలు ఆక్రమించుకోవడం హిందూ మతం దెబ్బతినడం. వాళ్ళు ఇలా హిందూ మతం దెబ్బతినకపోతే వాళ్ళ ఆలోచన లేకపోతే హిందువులకు ఎందుకు అన్యాయం చేయాలి? హిందువులు ఎందుకు మోసం చేస్తున్నారు? హిందువులు ఆర్థికంగా ఎందుకు దెబ్బతీస్తున్నారు? ఈ విధంగా హిందువులు అనగ అనగదొక్కుతున్నారు చెప్పు. హిందువులు అనగదొక్కుతున్నారంటే మీరు చూడండి, ఏ సంస్థలు హిందూ సంస్థలు చూడండి, హిందువులు అనగదొక్కుతున్నారు, హిందువులు పైకి లాగినట్టు. దానికి ఏం పేరు పెడుతున్నారు? రాజకీయం పేరు పెడుతున్నారు, కులం పేరు పెడుతున్నారు, ప్రాంతం పేరు పెడుతున్నారు. ఈ విధంగా మోసగాళ్ళను గుర్తించలేరా? ఒకరోజు ఒక వ్యక్తి ఆ మోసం చేస్తుంటే చెప్పాను, చెప్పిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? సంతకాలు పూర్తి చేసి ఏం జరగలేదని చెప్పేసి. అంటే హిందూ వ్యతిరేకులే కదా. అంటే ఇంతమంది ఒక మతాల్లో ఇంత ఇంత వ్యతిరేకులు ఉన్నారు. ఒక మతాన్ని దెబ్బతీయడానికి, ఆ మత హిందూ మత వ్యక్తులను దెబ్బతీయడానికి ఇంతమంది కట్టకట్టుకున్నారు. అంటే వాళ్ళకి హిందూ మతం మీద ప్రేమ లేదు, హిందూ ధనం మీదనే ప్రేమ, హిందూ భూముల మీద ప్రేమ లేదు, హిందూ భూములు అమ్మేసుకొని క్యాచ్ చేసుకోవడం, హిందువుల ఉద్యోగాల పేరుతో హిందువులు మోసం చేయడం, ఇదంతా నేరం కాదండి. హిందువులుగా ఉండు హిందూ సంస్థలు తింటూ హిందువుల్ని మోసం చేసి హిందువులకు సంబంధించినటువంటి నిరంతర ప్రక్రియ కాబట్టి చెప్తున్నా నేను. నిరంతరం వాళ్ళు ఒక్కడి పోతే ఒకడు, ఒకటి పోతే ఒకడు నిరంతర సమస్యలు సృష్టించుకుంటూ వస్తున్నారు. వాళ్ళు చేర్చుకుంటారు అన్నమాట సమస్యలు సృష్టించే వాళ్ళని, గాలికి తిరిగే వాళ్ళని, రౌడీల్ని, గోండాల్ని. అసలు హిందువులను దెబ్బతీయాలనే ఆలోచన ఎందుకు వస్తుంది హిందువులుగా ఉండి? అలాంటి వాళ్ళని గుర్తించండి. చెప్పిన తర్వాత వాళ్ళ పలు వాళ్ళకి పలుకుబడి ఉంది కాబట్టి వాళ్ళకి అనుకూలంగా రాశామని చెప్పడము, లేకపోతే ఆర్థిక బలం లేదు కాబట్టి హిందువులకి ఆర్థిక బలం లేదు, హిందూ విశ్వాసపరులకి హిందూ హిందూ దేవుళ్ళని అంత ఆర్థికంగా పైకి రాలేకున్నారు కాబట్టి హిందూ వ్యతిరేక విధానాలు అవలంబిస్తే మేము కోటీశ్వరులు అయిపోతున్నాము, కాబట్టి మేము స్త్రీలను పావుగా వాడుకొని మేము కోటీశ్వరులు అవుతున్నాం, ఆర్థికంగా దెబ్బతీస్తున్నాం, ఆర్థికంగా ఆ మతానికి చెడ్డ పేరు తెస్తున్నాం. ఇవన్నీ ఎందుకండి? నువ్వు అన్యాయం చేసి సంపాదించుకున్నా ఈ అన్యాయానికి గురైన వ్యక్తి బయటకు వచ్చి మాట్లాడినప్పుడు రెండు ఒకటే కదా. అంటే మీరు చేయాలని అన్యాయం చేయాలి, అన్యాయం చేసిందే దేవుడి సొమ్ము తిని దేవుడి దగ్గరుండి దేవుడికి అన్ని సేవ చేసే వాళ్ళకి అన్యాయం చేసి ఆర్థికంగా దెబ్బతీసి ఎదుగు బెదుగు లేకుండా చేసి ఆర్థిక ఎలా బతుకుతారండి? అంటే హిందువులను సెల్ఫ్ ఆనందం అంటే వాళ్ళు హిందువులు కాదు, హిందువులు కాదు అని గుర్తించాలంటే ఏం చేయాలి? ఒక సంస్థ కావాలి మనకు, మనకు ఒక వింగు కావాలి, ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విధానాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒక చూసావు కదా రోమన్ సామ్రాజ్యంలో ఏం జరిగిందో, హిందూ సామ్రాజ్యం కూడా హిందూ భారతదేశం కూడా దెబ్బతినకుండా ఉండాలంటే ఉన్న మామూలుగా ఆటోమేటిక్గా మారిపోతారు. ఇప్పుడు ఇతర దేశాలు అందరూ హిందువులందరూ మార్చేసుకొని వాళ్ళ దేశం చేసుకోవాలా? భారతదేశంలో కూడా మారుతారు. బతక మామూలుగా హిందువులే అంతా హిందువులు, భారతదేశంలో ఉండే ఎవరో కాదు అంతా హిందువులే. ఎందుకంటే అంతా మారినోళ్ళే. ఎందుకు మారారు? హిందువులకి జరిగే అన్యాయాలకి పరిష్కారం లేక, హిందువులను దెబ్బతీసే రౌడీలను గూండాలకు శిక్ష లేక, హిందువులను ఆర్థికంగా దెబ్బతీసే దుర్మార్గులకి పట్టించుకునే వాళ్ళు లేక, హిందువులను మోసం చేసే పెద్ద పెద్ద వ్యక్తులకి శిక్ష లేక, పెద్ద పెద్ద వ్యక్తుల్ని ఎదిరించే శక్తి లేక మతం మారిన వాళ్ళే భారతదేశం మొత్తం. ఎందుకంటే నిజమైన వాళ్ళు ఇప్పుడు వెళ్ళిపోయారు, ఉండేదంతా హిందూ విశ్వాసపరులే భారతదేశంలో ఉండే వాళ్ళంతా. పరిస్థితుల ప్రభావంలో మారిన వాళ్ళే, ఆర్థిక పరిస్థితులు బాగలేక మారిన వాళ్ళే, ధన ధనలాభం లేక బతకడానికి మనిషి యొక్క సెక్యూరిటీ, మనిషికి సెక్యూరిటీ ఇవ్వాలి. సెక్యూరిటీ ఎవరిస్తారని ఒక హిందువుకి విశ్వాసంగా పనిచేసే హిందువుకి రౌడీలను ఉపయోగిస్తే ఆ రౌడీలను ఉపయోగించే వాళ్ళకి శిక్షించగలిగే అంటే వీళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాలి. వీళ్ళు చెప్పగలిగే ఒక ఒక వింగు కావాలి, ఒక వ్యవస్థ కావాలి, ఒక సంస్థ కావాలి. అలాంటి వ్యవస్థలు ఆ సంస్థలు భారతదేశంలో లేనే లేవు. అందువల్ల ప్రతి హిందువు మతం మారడమా బానిసగా బతకడమా? ప్రతి హిందువు మతం మారడమా మతం బానిసగా మారడమా? ఈ రెండే చేస్తాం. బానిసగా మారిన వ్యక్తి దేశం కోసం ఏం పోరాడగలడే? సంస్థల కోసం ఏం పోరాడగలడే? Body is present, mind is absent లాగా అయిపోతుంది అందరి పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఎంతసేపటికి ఆర్థిక వనరులు ఆర్థిక వనరుల కోసం ఎగబడుతూ ఉంటే ఒక్కరోజు కాకపోతే రెండు ఒక్కరోజైనా హిందూ మతం కోసం, హిందూ మతాన్ని దెబ్బతీసేవాళ్ళు, హిందువులకు దెబ్బతీసేవాళ్ళు, హిందువులకు నష్టం కలిగించేవాళ్ళు, హిందువులను భయపెట్టేవాళ్ళు హిందూ సంస్థలను చేరి ఉంటే పట్టించుకోడే నాదులు లేడంటే ఇంకా దానికి కారణాలు గ్రహదోషాలను, లేకపోతే వాళ్ళు తంత్ర విద్యలు ఉపయోగిస్తారనో, వాళ్ళు చేసే మోసాలు పరిష్కరించలేనప్పుడు నిధుల కోసం మనం ఎక్కడెక్కడో పూజలు చేసి పూజారులు మంత్రికులు మంత్ర పెద్ద పెద్ద మంత్రగాళ్ళని తీసుకొచ్చి మనం అనంత పద్మనాభ స్వామి దగ్గరకు తీసుకురాలా? ఒరిస్సాలో కోర ఒడిశాలో పూరి జగన్నాథ స్వామికి తీసుకురాలా? ఈ విధంగా వీళ్ళు మోసం చేస్తుంటే వాళ్ళు ఏదో పూజలు పెడతారు, మంత్రాలు పెడతారు, తంత్రాలు ఎవరు పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటే, హిందువులను దెబ్బతీస్తూ ఉంటే, హిందువులను అనగదొక్కుతూ ఉంటే, తినేవాడు తింటా ఉంటే, దెబ్బతినేవాడు దెబ్బతింటుంటే, బాధపడేవాడు బాధపడుతుంటే ఎందుకు ఈ విధమైనటువంటి సంస్థలను ఏర్పాటు చేసి, ఈ విధమైన విధానాలు ఏర్పాటు చేసి ఎక్కడి నుంచో వచ్చి స్త్రీలను పావుగా వాడుకుని స్త్రీలను ఉపయోగించి వాళ్ళతో పాటు కొంతమంది స్త్రీలను ఉపయోగించి తెచ్చుకో తీసుకొచ్చుకొని వాళ్ళ ద్వారా నిజమైన హిందువులు వాళ్ళు ఇంకేం చేయరు. ఆ స్త్రీలు వాళ్ళు వచ్చి రావడం, జీతం తీసుకోవడం, పోవడం, వాళ్ళకి ఇతరులకు అన్యాయం చేయడం. మనం స్త్రీలను గౌరవిస్తాం. ఆ స్త్రీలను గట్టిగా మాట్లాడితే ఒక్కొక్క ఒక్కొక్క ఒక స్త్రీ ఒక ఆఫీసర్ మీద కేసు పెడుతుంది, ఇంకొక స్త్రీ నన్ను ఈ విధంగానే అంటది. అందువల్ల ఎవరు మాట్లాడలేకున్నారు. హిందువులు స్త్రీలను ఉపయోగించి హిందువులకు అన్యాయం చేస్తున్నారు. ఎందుకు సంతకాలు పెడతారు? దొంగ సంతకాలు. అన్యాయాలు చేయడానికి సంతకాలు పెట్టించేదానికి బయట నుంచి తీసుకొస్తారు. నమ్మకంగా ఉండడానికి ఒక పెత్తనం వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు డబ్బులు తినేసి పోతూ ఉంటారు ఏదో ఒక విధంగా. ఆ డబ్బులు ఎవరు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలండి? ఎవరు దోష ఎవరు అప్పుడు? నిజమైన హిందూ లేదా విశ్వాసపరుడు, కష్టపడేవాడు, వాడు దోష అవుతాడు. ఎందుకు? మోసగాళ్ళని తీసుకొచ్చినందుకు. ఈ విధంగా మోసగాళ్ళని తీసుకొచ్చేవాళ్ళు మీరు కట్టడి చేయనప్పుడు హిందూ సమస్యల మనుగడ కూడా ప్రమాదకరంగా మారుతుంది. మహాభారత యుద్ధమో రామాయణం లాంటి యుద్ధాలు జరగకుండా ఉండాలంటే ఈరోజు కావచ్చు, ఒకటి కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఈ విధంగా వచ్చిన వాళ్ళంతా ఈ విధంగా హిందువులకు దెబ్బతీసేవాళ్ళు అంటే పా పాకి మా పాగా వేసేస్తుంటే వాళ్ళకున్న ఆర్థిక బలం రాజకీయ బలాన్ని ఉపయోగించుకుంటుంటే మామూలుగా ఎవరైనా హిందూ సేవకులు ఎలా ఇది వస్తారా? హిందూ సేవకులు రావాలంటే సేవ వాళ్ళకి కడుపున అన్నం పెట్టాలి కదా. వచ్చినవి కూడా తీసుకొని ఖర్చు పెట్టిస్తూ ఉంటే, వచ్చినవి కూడా ఖర్చు పెట్టించేసి ఈ విధంగా దెబ్బతీస్తుంటే ఎవరు ఏ విధంగా ఏ విధంగా న్యాయం జరిగేటప్పుడు ఏదో ఒక స్త్రీని తీసుకొచ్చి అన్యాయం చేస్తూ తాత్కాలికంగా వాళ్ళ చేత సంతకాలు పెట్టించి, లేకపోతే వాళ్ళ చేత పెత్తనం వాళ్ళకి ఇచ్చేసి ఆ పెత్తనం ఆధారంగా వాళ్ళు చేసిన మోసాలు ఈ యువతులను బలి చేస్తూ ఉంటే ఎవరైనా మామూలుగా ఈ హిందూ వ్యవస్థ ఉంటుందయా? అంటే హిందూ వ్యవస్థకు డ్యామేజ్ ఏర్పడినట్టే కదా. ఈరోజు ఒక మామూలు హిందువులు అనుకునే వాళ్ళు ఎవరు మామూలుగా అనుకోని హిందువులుగా ఈరోజు రాజ్యాలు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మేము హిందువులు అని చెప్పుకొని రాజ్యాలు వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తుంది. భర్త హిందూ కాదు, మామ హిందూ కాదు, తల్లి అత్త హిందూ కాదు, భర్త భర్త హిందూ కాదు, మామ హిందూ కాదు, అత్త హిందూ కాదు. ఈ విధంగా అడ్డదారులు వచ్చేసి హిందువులకు అన్యాయం చేయాల్సిన అవసరం ఉంది. పెత్తనం వేరు, హిందువులు వేరు. హిందువులు హిందువులుగా గౌరవించి హిందువులకు జరుగుతున్న అన్యాయాలకి, హిందువులకు జరుగుతున్నటువంటి నష్టాలకి ఎవరు బాధ్యత వహించాలి? హిందూ వ్యతిరేకులు బాగా వేసున్నారు, రౌడీలుగా మారున్నారు, గుండాలుగా మారున్నారు, పెద్ద పెద్ద పలుకుబడి సంపాదించున్నారు. ఇలాంటి వాళ్ళని ఎదుర్కోవాలంటే ఏం కావాలి మనకి? సెక్యూరిటీ కావాలి. సెక్యూరిటీ కావాలంటే ఏం చేయాలి? చెప్పాలంటే చెప్పిన తర్వాత మామూలుగా చెప్పేస్తే సాక్ష్యాలన్నీ అంతా రావాలి రాసేసుకుని సంతకాలు పెట్టుకుని తీసుకోపోతుంటారు. అందువల్ల హిందువులు సమస్యలు చెప్పుకోవడంలే, హిందువుల బాధలు చెప్పుకోవడంలే. ఒకరిద్దరు చెప్తే ఆ పుట్ట శతపట్లు వేస్తున్నారు. కాబట్టి హిందూ మతం మీద ప్రేమికులు ఎవరైనా ఉంటే హిందూ సంస్థల్లో కానీ వ్యవస్థలో కానీ ఏం జరుగుతుంది, ఆధిపత్య పోరు ఎందుకు జరుగుతుంది? ఒకడు వచ్చాడు, వాటా వేయలేదు గొడవ పెట్టుకుంటాడు, కులాల మధ్య చిచ్చు పెట్టేసి గొడవ పెట్టా. ఇంకొకటిని తీసుకొచ్చాడు, వాడు మామూలు రౌడీజం గుండాయిజం చేస్తున్నాడు, ఇంకొకటిని తీసుకొస్తాడు. ఈ విధంగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తయారు చేసి హిందువులకు వ్యతిరేకంగా తయారు చేస్తూ పోతే ఈ హిందూ సమాజం ఏమవుతుందో మీకు తెలుసా?
నేను చెప్పాను కదా, నిజం తెలుసుకోరా మానవ, నిజం తెలుసుకో మానవ. కాబట్టి భారతదేశంలో అందరూ హిందువులే వాస్తవంగా, కానీ పరిస్థితుల ప్రభావం వల్ల, వాళ్ళ యొక్క స్థితిగతుల వల్ల మారుతూ వచ్చారు. నిజమైన వాళ్ళు ఇతర దేశాల్లోకి వెళ్ళిపోయారు. వీళ్ళు ఎప్పుడూ హిందువుల్ని రాజుల కాలంలోనే హిందువులందరినీ చాలామంది మార్చేశారు ఇతర మతాలకి. కొంతమంది డబ్బు బతకలేక ధనం కోసం మారైతే, కొందరు సెక్యూరిటీ లేక మారితే, కొందరు సపోర్ట్ లేక భూములు ఉన్న భూములు ఆక్రమించుకొని అప్పుడున్న జమీందారులు భూములన్నీ ఆక్రమించేసుకొని మళ్ళీ మాయ అని చెప్పి రాసేసుకొని వాళ్ళ పెత్తనంతో వాళ్ళకు అంటే రైతులు భూములు రైతులు దానం ఇచ్చేది ఒకటి జమీందారులు జమీందారులు దానం ఇచ్చారు. ఆక్రమించుకొని రైతుల భూములను ఆక్రమించుకొని జమీందారులు ఏం చేసింది ఎవరికి తెలియదు, అనుభవించిన వాడికి తెలిసింది. జమీందారులు భూములు ఆక్రమించుకోండి పల్లెల మీద పడి ఆక్రమించుకొని వాళ్ళు స్వాధీనం చేసుకొని అమ్ముకోవడం, మళ్ళీ అమ్మేసుకోవడం. అమ్ముకోవడం వల్ల వాళ్ళు అలానే ఉండిపోయారు. వాళ్ళకి ఎవరు రికార్డు ఇచ్చి కాలబెట్టారు, వాళ్ళకి ఇచ్చిన రికార్డు కాలబెట్టేశారు. అంటే జమీందారులు హిందూ మతానికి వ్యతిరేకంగా పనిచేశారు అంతే కదా. హిందువులకు అన్యాయం చేశారంటే హిందూ మతానికి వ్యతిరేకంగా పనిచేసినట్టే కదా. ఎన్ని అయితే హిందూ మతానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళకి భూములు పట్టాలు వచ్చింది కానీ తెలిస్తే మీకు హిందూ దేవుళ్ళని విమర్శించినటువంటి కొన్ని పార్టీల నాయకులు ఉంటారు. ఆ పార్టీ నాయకులకు సంబంధించిన రైతులు ఉంటారు. వాళ్ళకి పట్టాలు ఏ విధంగా వచ్చినాయి, రికార్డులన్నీ సక్రమంగా చేశారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు హిందూ దేవుళ్ళని నమ్మరు కాబట్టి. హిందూ దేవుళ్ళని నమ్మిన వాళ్ళకి మోసం చేశారు. ఆర్ఎస్ఆర్ ఉంది, మామూలుగా దానం ఉంది. దానం ఇచ్చి పొజిషన్లో ఉండి పొజిషన్లో ఉండి ఆర్ఎస్ఆర్లో ఉన్న భూములు ఒక రకం ఆక్రమించుకొని ఆక్రమించుకున్న తర్వాత వాళ్ళకే అమ్మి ఆ భూములు మళ్ళీ వీళ్ళే దానం ఇచ్చారు. అత్త సొమ్ము అల్లుడి దానం లాగా దానం ఇచ్చారు. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. అందువల్ల ఏంటంటే ఇప్పుడు నేనేం చెప్పాను, నిజం తెలుసుకో మానవ, ఎవరో వస్తారు ఎవరో ఏదో చేస్తారని కాకుండా ఒక హిందూ హిందువుగా బతకాలి అంటే ఒక వింగ్ అనేది ఒకటి కావాలి. ఆ వింగ్ అనేది సపోర్ట్ ఇవ్వాలి. ఒక వ్యక్తి దుర్మార్గంగా రౌడీజం చేశాడు, నువ్వు కేసు పెడతానే పొలిటికల్ ఫోన్ కొడతాను వాళ్ళు ఏం పట్టించుకోరు. నిజమా కదా? కేసు పెడతావా ఒక వ్యక్తి ఈ విధంగా ఆ విధంగా నాకు అన్యాయం చేశాడు, నేను అడిగినందుకు నన్ను మా విధంగా నా పైకి వచ్చాడు అని చెప్పి కేసు పెడతావు, జరగద్దా? నిరసన తెలియజేస్తావు, గమ్మున ఉంటారా? మామూలుగా ధర్నాలు చేస్తారు, గమ్మున ఉంటారా? గమ్మున ఎవరు పట్టించుకోరు. కాబట్టి హిందువుకి అన్యాయం జరిగితే ఎవరు పట్టించుకోరు, హిందూకి నష్టపోతే ఎవరు పట్టించుకోరు. భారతదేశంలో హిందూ ఆర్థికంగా దెబ్బతీసినా, పొలం భూములు పోగొట్టుకున్నా, భూములు ఆక్రమించుకున్న వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, హిందూ దేవుళ్ళని తిట్టిన వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. హిందువులకి నిరంతరం ఏదో ఒక విధంగా సమస్యలు సృష్టించే వాళ్ళని తయారు తయారు చేసి పెట్టుంటారు. వస్తువులు మా కాజేసేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు. ఇవన్నీ తెలియాలంటే మొత్తం వాళ్ళ కంట్రోల్లో పెట్టేసుకుంటారు. హిందువులు మోసం చేసేవాళ్ళు కంట్రోల్లో ఉంటే మొత్తం హిందువులు మోసం చేసేవాళ్ళకి పెత్తనం ఇస్తారు, హిందువు మోసం చేసేవాళ్ళకి అన్నీ అప్పగిస్తుంటారు.
ఇలాంటి పరిస్థితి భారతదేశంలో ఉందని నేను తెలియజేస్తున్నాను. అందుకని భారతదేశంలో ఉన్న ప్రతి హిందువే, ప్రతి పౌరుడు కూడా గమనించాలి. మామూలుగా ఎలేస్తే ఏంటంటే మనసంతా ఇతర మతాల మీద పోతుంది. కాదు, హిందూ దేవాలయ హిందూ హిందువుల దగ్గర హిందువుల సేవకులుగా చేరి హిందూ మత వ్యతిరేకులు హిందువులను బెదిరిస్తున్నారు, రౌడీజం రౌడీజం చేస్తున్నారు, గూండాయిజం చేస్తున్నారు, ఆర్థికంగా నష్టం కలిగిస్తున్నారు, లక్షలు లక్షలు ఖర్చు పెట్టిస్తున్నారు, తర్వాత ఎత్తి ఏట్లు వేస్తున్నారు, అవును ప్రాంతాల మీద చిచ్చు పెడుతున్నారు, కులాల మీద చిచ్చు పెడుతున్నారు, అడిగినోడిని పొలిటికల్ అంత అంట కడతారు, రాజకీయాలు అంటారు. ఇలాంటి పరిస్థితి భారతదేశంలో ఎందుకు ఉంది? ఇవన్నీ తట్టుకోలేక వీటన్నిటి పరిష్కారం లేక మతం మారుతున్నారు. అందుకే నేను చెప్తే బా జ్యోతిష్ శాస్త్రాన్ని, ఈ నాడీ జ్యోతిష్యం కానీ, అస్ట్రాలజీ కానీ, పాల్మిస్ట్రీ కానీ, జ్యోతిష్ శాస్త్రాలు ఎంతవరకు సమం అంటే మనకి చెడు ఉంటే చెప్పతాయి, జాగ్రత్త పడవచ్చు. ఆ చెడుని కూడా మనం జాగ్రత్త పడడానికి ముందుగా కొన్ని మనకు తెలియదు కాబట్టి. హస్తరేఖ జ్యోతిష్యం అయితే మన మైండ్లో ఏముందో తెలిసిపోద్ది, మైండ్ సెట్ ఏ విధంగా నడుస్తుందో తెలిసిపోద్ది. కానీ నువ్వు అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి? ఆ చెడుని పోగొట్టుకునేదానికి జ్యోతిష పండితుని ఆశ్రయించాలి. పాలమిస్ట్రీ పండితుని ఎందుకు తెలిసి అది ఆశ్రయించాలంటే నీలో ఉన్న చెడుని నువ్వు గుర్తించాలి, నీ శత్రువును నువ్వు గుర్తించాలి, నీకు మోసం చేసే స్త్రీని నువ్వు గుర్తించాలి, మోసం చేసే వ్యక్తులను గుర్తించాలి. ఎన్ని చేయాలంటే పాలమిస్ట్రీ చెప్పించుకుంటాం. కానీ దీన్ని ఈ చెడుని ఆసరంగా చేసుకుని క్యాచ్ చేసుకునే వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు బతకాలి. శాస్త్రం చెప్పు, పది రూపాయలు తీసుకో, కానీ అన్నీ బాగైపోతాయి అనేది మన మనసులో, మన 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 చేతిలో పని, అవతల చేతిలో వాడు చెప్పడం వరకే మన పని, వాళ్ళ పని. చెప్పిన దానికి మనం ఎంతోకొంత గురుదక్షిణ ఇవ్వడమే, ఇచ్చిన తర్వాత ఆచరించడం అనేటువంటిది పద్ధతుల్లో చెప్పగలరు, ఇలా ఇలా చేసుకోమని. ఎందుకు మన మైండ్ సెట్ మారాలి. మైండ్ సెట్ మారితే కానీ అన్నీ జరగవు. కానీ దుర్మార్గులు ప్లస్ ఇంటూ మైనస్ ఏంది? మైనస్. అప్పుడు మనం మనకున్నటువంటి పరిస్థితుల ఆధారం కొంత దూరంగా ఉండాలి. దూరంగా ఉన్నా మౌనంగా ఉన్నా ఆ ఆ వ్యక్తులు సంచరించే స్థలానికి దూరంగానే ఉండాలి. ఎందుకంటే పరిష్కారం లేదు. హిందువులకు అన్యాయం జరిగితే ఎవరు ఎక్కడైనా పరిష్కారం ఉంది చెప్పమనండి. మానవ హక్కుల సంఘంలోనే మామూలుగా టార్చర్ చేస్తున్న కేసులు వేస్తేనే అంత మామూలు ఫేవర్గా రాసి పంపించారు, సంతకాలు పెట్టించి పంపించారు. ఆ మ్యాటర్ రాసుకుని ఒక వ్యక్తి. ఇలాంటి పరిస్థితి ఉన్న భారతదేశంలో ఒక ప్రత్యేకమైన వింగు అవసరము. ఆ వింగ్ అనేది రాజకీయాలకు అతీతంగా ఉండాలి, హిందువుల్ని కాపాడగలగాలి. హిందువుల్లో ఉన్న హిందువులుగా ఉంటూ హిందువులుగా చేరి హిందువులుగా కొట్టిశులయ్యి స్త్రీలను పావుగా వాడుకుని స్త్రీలను ఉపయోగించి అన్యాయం చేస్తున్న వ్యక్తులు ఉన్నారు. కాబట్టి ఈ అన్యాయానికి గురయ్యే వ్యక్తులకు సెక్యూరిటీ కావాలి, సపోర్ట్ కావాలి. అడగగలిగేటప్పుడు దానికి పరిష్కార మార్గాలు. అలాంటప్పుడు మన వ్యవస్థలు మనం కాపాడుకోగలం. ఎవరు హిందూ మతం మీద విశ్వాసం పెరుగుద్ది. హిందువుల్లోని హిందువులు వ్యతిరేకులు, హిందువులు మోసం చేసేవాళ్ళు చేరి సైలెంట్ కిల్లర్ లాగా మోసాలు చేసుకుంటూ పోతూ ఉంటే అలాంటి వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నప్పుడు సేవ చేసేది ఎవరు? ఎవరికైనా తెలుసద్ది. ఇప్పుడు నువ్వు ఇంటికి పోతావు, నీ మామూలుగా ఎవరికైనా పెళ్లి చేసుకోవాలంటే మామూలుగా గమ్మున చూసిన దానిలో చేసుకో కదా. వాళ్ళ గోత్రాలు, వాళ్ళ ఏడు ఏడు జనం ఏడు ఏడు యొక్క ఏడు తరాల గురించి తెలుసుకుంటావు కదా. హిందువులకు ఎవరికి అన్యాయం, ఎవరెవరు హిందూ హిందువులుగా ఉంటూ హిందువులు హిందువులు సొమ్ము తింటూ హిందువులకు అన్యాయం చేసేవాళ్ళు గుర్తించలేము మనం. ఒక మెతుకు పెట్టుకుంటే తెలదా? తెలుసు, అంతా తెలుసు అందరికీ. హిందూ మతానికి దెబ్బతీయాలి, హిందూ దానికి రాజకీయమైన పేరు పెడతారు, ప్రాంతం అని పేరు పెడతారు. ఒక ఈ ప్రాంతం కదా ఆ ప్రాంతం అంటారు, ఈ కులం కదా ఆ కులం అంటారు, ఆ రాజకీయ పార్టీ కదా ఈ రాజకీయ పార్టీ. ఇవన్నీ హిందూ మతానికి అవసరం అండి? హిందూ మతమే వేరు, రాజకీయాలు వేరు. నచ్చినోడికి కాపాడు, హిందువులు కాపాడగలిగే వాళ్ళకి హిందువులు ఓటేస్తారు, అంతే కదా. ఇవన్నీ తెలుసుకోకుండా మానవుడు ఏదేదో నా బతికింతే, నా జీవితం ఇంతే, ఈ సమాజం ఇంతే అంటూనే ఉంటారు అందరూ. అదే, ఎవరిమైనా అనేది అదే. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? భారతదేశంలో ఒక వింగ్ అనేది అవసరం. ఒకే మతం, ఏదైనా ఒక మతంలో ఒక పెద్దోడు ఒక చిన్నోడిని అన్యాయం చేస్తున్నప్పుడు, ఒక మోసగాడు ఒక నిజాయితీపరుని మోసం చేస్తున్నప్పుడు ఏం జరగద్ది? లాస్ట్కి చిన్నోడే దెబ్బతింటాడు, వాడు పెద్దోడు కోటీశ్వరుడు అయిపోయాడు, కోట్లు పడుగులు ఎత్తుంటాడు. పలుకుబడి బాగా సంబంధి అన్ని చోట్ల ఆర్థిక బలంతో అన్ని చోట్ల పలుకుబడి సాధించుంటాడు. తెగల మధ్య వైర్యం, ప్రాంతాల మధ్య వైర్యం, కులాల మధ్య వైర్యం, ఈ విధంగా చెప్పుకుంటూ చేసుకుంటూ పోతుంటారు. అవన్నీ గుర్తించగలగాలంటే మనకు ఒక వింగు కావాలి. హిందూ రక్షణ లేకపోతే భారతదేశ రక్షణ అనేటువంటిది ఒక వింగు ఏర్పాటు చేసుకోవాలి. భారతదేశంలో అన్యాయానికి గురవుతున్న పౌరుల రక్షణ అనే ఒక వింగు ఉండాలి. ఆ వింగే న్యాయపరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ న్యాయం జరిపించగలిగే ఒక సంస్థ మనకు కావాలి. ఒక స్వచ్ఛంద సంస్థలు ఉంటాయి ఏదైనా అతివృష్టి అనావృష్టి వచ్చినప్పుడు, అలాంటి సంస్థలను ఒక సంస్థ మనకు కావాలి. అన్యాయానికి గురవుతున్న తరపున పోరాడాలి, వాళ్ళు బెండు కాకుండా ఉండాలి. ఈ విధంగా సాక్షులు మామూలుగా సాక్షులను తారుమారు చేయించి సాక్షులను బెదిరించి సంతకాలు పెట్టించుకునే వాళ్ళుగా ఉండకూడదు. నిజమేందో రాబట్టి వాళ్ళ సాక్ష్యాలను తయారు చేయగలగాలి చట్ట ప్రకారం. అలాంటి వ్యవస్థ ఉంటే భారతదేశం ఉన్న అంతర్గత లోపాలన్నీ పోగలవని నేను నమ్ముతున్నాను. కాబట్టి నిజ నిజం తెలుసుకో మానవుడా, ఇలాంటి అవసరమా కాదని నిజం తెలుసుకో ఓ మానవ. అవసరమైతే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి. జై హింద్.